Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
డ్రైవర్ మామ నా సోపు మామ నా సొంపు మామ నా బొంగు సంపులు చూపించరు మామ నాపై చూపించరు చూపించరు ప్రేమ. డ్రైవర్ మామ నా సోపు మామ నా సొంపు మామ నా బొంగు సంపులు చూపించరు చూపించరు మామ నాపై చూపించరు చూపించరు ప్రేమ. మామ రాత్రి నువ్వు నాకు కొట్టిన దెబ్బలకి గుద్దిన గుద్దులకి వేసుకో మామ నాపై మామ చూపించు నాపై చూపించరు చూపించరు. మామ రాత్రి నువ్వు నాకు కొట్టిన దెబ్బలకి గుద్దిన గుద్దులకి కట్టిన టాపులకి ప్రేమ. మామ సూపర్ సింగారమా ఊపే వయ్యారమా అలా లేదన్నారు చూడు. మామ చూపించరు చూపించరు మామ చూపించరు చూపించరు ప్రేమ. మామ చూపే సింగారమా ఊపే వయ్యారమా నేనంటే నీకు దారమా నువ్వంటే నాకు భారమా. చూపించరు చూపించరు మామ నాపై చూపించరు చూపించరు ప్రేమ. మామ కలకత్తా చీరలు చీరలకి పువ్వులు పువ్వులకి మొగ్గలు నా కాళ్ళు మువ్వలు. మామ చూపించరు చూపించరు మామ చూపించరు చూపించరు మామ నాపై చూపించరు చూపించరు ప్రేమ. మామ కలకత్తా చీరలు చీరలకి పువ్వులు పువ్వులకి చేతులు మొవ్వలు నా కాలు మొవ్వలు. మామ టికెట్ తీద్దామా బొంబాయికి పోదామా ఫస్ట్ నైట్ చేద్దామా. మామ టికెట్ తీద్దామా బొంబాయి పోదామా ఫస్ట్ నైట్ చేద్దామా పిల్లల్ని కందామా.
నేను ఇక్కడ పెళ్లి చేసుకుంటాను కానీ నాకు ఒక అమ్మాయి కావాలి.
చేసుకో. అవునా?
మీరు కొనుక్కొని సెట్ చేస్తే పెళ్లి చేసుకుంటాను.
అలాగే తప్పకుండా.
కొనుక్కోండి. ఓకే.
అమ్మా చెప్పండి, మీ ఊర్లో అమ్మాయిలు ఎవరైనా ఉన్నారా? మాట్లాడండి అమ్మా. మరి అంతా నా ఫేస్ చూసి నేను చెప్తాను, చెప్పండి. పెద్దమ్మ నువ్వు చెప్పు, అమ్మాయిలు ఉన్నారా లేదా? అమ్మ మీరు చెప్పండి. నేనా? నేను నీకైతే అక్కడే చేసుకుంటాను. వద్దు, మన ఇద్దరికి మంచి జోడి. పర్వాలేదు, నేను ఫిక్స్ అయిపోయినా, ఫిక్స్ అయిపో.
అక్కడ మొత్తం ఆరిపోయింది, తడి అయిపోయింది, అక్కడ సరి అయిపోయింది.
బాబు లాయర్ గారు మీరు చెప్పండి. అమ్మాయి మీరు ఒకసారి రండి చెప్తాను. రండి, పర్వాలేదు బాబు మీరు రండి.
లాయర్ గారు అంటారు,
ఇప్పుడు లెక్కలు తేలుతారండి, పైకి రండి, స్టేజ్ ఎక్కండి. చెయ్యవాలా రండి.
ఎంతసేపు లాయరే నీకు కావాలి కానీ తిరినది గారు వద్దా?
ఒక నిమిషం ఆగితే ఇక్కడ రండి,
నాయన నాకే పనిష్మెంట్.
నిల్చోండి అక్కడ, నన్ను చూడండి. మీరు నిల్చోండి సరిగ్గా. క్లారిటీ ఉంది కదా?
Clarity super.
Tension పడుతున్నారా?
లేదు లేదు లేదు.
లేదే
లాయర్ గారు కాలే మడగతని బీపీ వచ్చిందా?
రీసెంట్గా బీపీ వచ్చింది.
ఏం అవ్వదు, మీరు కూల్గా ఉండండి.
షుగర్ కూడా వచ్చేది.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీరు మా ఊరు వచ్చారు కదా?
వచ్చామండి, వచ్చాం.
వచ్చారు కదా, ఏం చెప్పారు నాతో? నువ్వు ఆగు అరుణ గారు, మీరు మా ఊరు వస్తే మీకేం కావాలన్నా నన్ను అడగండి, నేను ఇస్తాను అన్నారు.
ఎస్, అవును.
అన్నారు కదా. ఇప్పుడు మాకు అర్జెంటుగా ఏంటండి బాధ? అక్కుందా?
ఉండొచ్చు.
ఎక్కడుంటారు?
కాదు అక్కలేదు, నువ్వు సెట్ అయిపోతుంది. అయితే
అక్క నువ్వు ఎక్కడున్నా నాకు తెలీదు, ఈ ఒక్క క్షణం బాగా వదిలేస్తే నేను చూసుకుంటా. అయితే మాకు టెన్షన్ పడుతున్నారు మీరు.
ఇంకో విషయం తెలుసా?
ఏంటి?
మా లాయరానికి ఇక్కడ పిలిచావా, ఏటా మొదలుడు అక్కడ అప్పడం లేదు. నాకు పిలవా నాకు పిలవా అంటాడు.
లేదు కదా తాతయ్య, అలా ఏం లేదు కదా.
ఇంకో విషయం తెలుసా? ఆ కుర్చీ మీద కూర్చొని పట్టి పకాసి పిసికేస్తాడు.
ఏయ్!
ఆ చేతులు పిసికేస్తాడు, ఇంకేటి పిసికేస్తాడు రా.
ఏంటి వెళ్ళు?
క్లాప్స్ కొట్టినా చూస్తున్నాడు అతను.
ఏమండి కూల్గా వినండి.
చెప్పండి. కూల్గానే ఉన్నా.
అమ్మాయి కావాలి, సెట్ చేస్తారా లేదా?
అతను సెట్ అయిపోయింది కాబట్టి సెట్ చేయడు
లేదా?
పెళ్లి కూతురిని ఎవరు సెట్ చేయగలరు? నేను సెట్ చేయలేనండి.
మీరేనండి, పర్వాలేదు.
కాదు. అక్కడైతే మంచి మన మంచి పవర్ఫుల్ ఉంటుంది, ఎక్కడే వెలగైపోతాను.
సరేలేండి, వచ్చిన thank you, వెళ్ళిపోండి. అదే లెక్క.
ఇదిగో ఎంతసేపు లాయర్ గురించి చూడకండి, ఇక్కడ నాయుడు గారు ఉన్నారు.
ఎవరైనా ఎక్కడున్నారండి?
నాయుడు గారు ఎక్కడ ఉన్నారో తెలియదు. ఇదిగో అది అతనే, అతనే.
మీరేనా? మీరు వస్తారైతే రారా.
ఇదిగో కాలు మీద కాలు వేసినాడు, రాడు.
భయమా?
భయమే.
ఎందుకు? ఎందుకు?
ఎందుకని నువ్వు చూపిస్తావని, నీ మాకు చూపించేది ఇంకేంటి.
ఏయ్ ఏంటి ఫేస్ కనిపించట్లేదా మీకు?
ఆ విషయం తెలుసా? నాయుడు అని ఏంటంటాడు తెలుసా?
ఏమంటున్నారు?
బెదరు మీకు ఇంకా ముగ్గురు అమ్మాయిలు వచ్చారు కదా, ఇంకా మీకు అమ్మాయి కావాలని అంటారు ఏంటి?
వచ్చారు కదా. ఎవరు మేమా? మేమున్నారా బాబు?
ఏమి మీ ఆయన తెలిస్తే ఎంత కొంత ఇచ్చింది మా డబ్బులు.
మా ఆయన తల్లి చంపేస్తాడు. చంపేస్తాడా? ఏంటి ఏం డబ్బులు ఇచ్చి మా ఆయన కొనేద్దాం అనుకున్నా?
అవును,
ఎప్పుడైనా చూసావా మా ఆయన్ని?
చూడలేదు. ఎలా ఉంటాడు?
ఎలా ఉంటాడు? మిల్క్ బాయ్ లా.
మిల్క్ బాయ్లాగా ఉంటాడా?
ఆను.
మిల్క్ బాయ్లాగా ఉంటాడా? మిల్క్ ఇచ్చిన గేదెలాగా ఉంటాడా?
ఏయ్, నువ్వు ఉంటావు మిల్కిచ్చే పందిలాగా కాకి మొహోడా.
ఏమి నువ్వు ఉండవు.
నేను ఉండను అంతే.
మీ సెల్లో మీ చెల్లికి అయిపోయిందే పెళ్ళి, నీకు అయిపోయింది పెళ్ళి, మీ ఇద్దరికి అయిపోయింది పెళ్ళి,
ఆహా, మా మరిదూరుకోదు. ఏంటి అయిపోయింది? ఏంటి అయిపోయింది? మళ్ళీ అయిపోయిందిరా.
మీ ఇద్దరికీ పెళ్ళి అయిపోయింది కాబట్టి ఆ పెళ్లి కూతురుగా నేను ఉంటాను.
నువ్వు ఉంటావా?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.